హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ హార్వెస్ట్లు కనపడట్లేదు కొంచెం, ఎప్పుడు చెప్పినట్టు అనుకోకండి, నిజంగానే ఏం లేనట్టే అనిపిస్తున్నాయి. సో మాకు తెలుసు ఇవాళ ఏమి ఉండవని. ఎప్పటి నుంచో ఫామ్లో పకోడీలు వేసుకుందాం అనుకుంటున్నాం, కానీ లాస్ట్ వీక్ కూడా తెచ్చుకున్నాం అన్నీను సెటప్, టైం కుదరలేదు. ఇవాళ మాత్రం హార్వెస్ట్ చేసుకుని కొంచెం ఏమన్నా చేసుకుని తింటాం. ఓకే, చూద్దాం ఇవాళ ఎన్ని కూరగాయలు వస్తాయో. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. And Radha Manohar blooms ఇవి చాలా బాగా రంగూన్ క్రీపరు డబుల్ పెటల్ కదా, చాలా బాగా పోస్తుంది అండ్ మంచి వాసన కూడా వస్తుందండి. యాక్చువల్లీ మీరు చూసుంటే అంతకుముందు ప్రూన్ చేసేదాన్ని, అంటే కొంచెం పైనుంచి ఏమన్నా పడతాయేమో పాములు అవి ఏవో భయం ఉంటుంది కదా, సో అందుకని కొంచెం వరకే ఉంచి కట్ చేసేదాన్ని. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, నీడ అది ఉంటుందని మాత్రం ఇప్పుడు వదిలేసాను. కానీ బ్లూమింగ్ సీజన్ అండి, స్ప్రింగ్ సీజన్లో ఇప్పుడు భలే వాసన వస్తుంది. ఎండాకాలం కొంచెం చల్ల గాలులు కూడా వస్తాయి కదా, సో ఆ గాలితో పాటు వీటి సువాసన కూడా మనకి వెదజల్లుతూ ఉంటుంది చుట్టూరు. చాలా అంటే ఒక రకమైన మంచి అంబియన్స్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మనకి మల్లె పువ్వులు లేకపోతే సన్నజాజులు విరజాజులు ఉన్నాయనుకోండి, తీగలు ఎలా ఉంటుంది, సేమ్ అలాగే మంచి ఫీల్ వస్తుందండి. సో ఈ సమ్మర్ వరకు వీటిని ఇలాగే ఉన్నిస్తాను. ఈ తీసేస్తున్నారు లాస్ట్ వీక్, లేదు లేదు చాలా బాగా పూస్తాయి కదా, పూసేసినాక కావాలంటే ప్రూన్ చెద్దురుగానే ఉంచేయమన్నా. ఓకే, అండ్ ఇక్కడ లైట్ కూడా వేయించామండి, లైట్ వేయించాము, ఎల్ఈడి లైట్. చాలా ఎక్కువ వెలుతురు వస్తుంది ఇక్కడ నుంచి ఆ చివరి వరకు, చాలా బ్రైట్గా కనపడుతుంది. సో అది అడ్డొస్తుందని తీసేస్తామంటే తీనేలా. బాగున్నాయి చూసారా. నిన్న కూడా వచ్చామండి గార్డెన్కి, గెస్ట్లు వచ్చారు అండ్ వాళ్ళు అసలు ఇది ఎంత బాగా నచ్చిందో వాళ్ళకి. ఓకే, స్టార్ట్ చేసేద్దాం మెల్లిగా ఏమేమి ఉన్నాయో. ముందు పకోడీలు వేసుకుంటానికి పచ్చిమిరపకాయలు, తర్వాత వామాకు కూడా ఉందండి, అవి కోసేసి ఇస్తాను. ఈ లోపల మమ్మీ వేస్తుంది, మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఓకే, పచ్చిమిరపకాయలు ఇప్పుడు సరిపడా కోసానండి పచ్చిమిరపకాయలు. కరివేపాకు, ఈ కరివేపాకు ఇంకా మనం పక్కకు తీయటానికి కూడా ఛాన్స్ ఉండదండి, చక్కగా కలిసిపోతుంది అందులో. యాక్చువల్లీ వాసనతో పాటు దీనికి అదొక అడ్వాంటేజ్ అని చెప్పాలి.
కరివేపాకు, కొంచెం వామాకు వద్దాం. వామాకండి ఇది యాక్చువల్లీ ఇదంతా పెద్ద దుబ్బులాగా అయిపోతే తీసి పడేసాము. అప్పుడు ఐడియా వచ్చింది, అయ్యో పడేస్తున్నాము ఒకసారి కూడా పకోడీలు వేసుకోలేదు ఇక్కడ అని. వాసన వస్తుంది బాగా. ఈ దోశల మీద కూడా వేయించుకుంటారండి ఇంటి దగ్గర. ఎక్కువే కోస్తున్నాను, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఓకే, టీలోకి లెమన్ గ్రాస్ కూడా. ఓకే, మోటార్ కట్టేయండి. ఉల్లిపాయలు మన తోటలో ఉల్లిపాయలే, మట్టి ఉంది కొంచెం. ఇన్ని ఉల్లిపాయలు అక్కర్లేదమ్మా. ఇవి మన ఫామ్ ఉల్లిపాయలేనండి. ఇవి యాక్చువల్లీ ఉల్లిపాయలు జడలు కట్టి ఆరబెడతారు, బట్ మనం ఎక్కువ పండించలేదు కదా, అందుకని ఆ ప్రాసెస్ అవాయిడ్ చేశాను. యాక్చువల్లీ మర్చిపోయాను, ఫ్రాంక్గా చెప్తున్నాను, నేను మర్చిపోయాను. వెల్లుల్లిపాయలు అవన్నీ చేస్తాం తెలుసు, బట్ ఆ మూమెంట్ మర్చిపోయాం. స్టార్ట్ చేసినా గుర్తొచ్చింది, ఇదేంటి కట్ చేసేస్తున్నాం అని. బట్ ఎక్కువ లేవు కదా, కంటిన్యూ చేస్తాం.
బాగా సన్నగా ఉన్న వాటిని మళ్ళీ నాటానండి విత్తనాలు కలెక్ట్ చేయటానికి. అండ్ కామెంట్స్లో కూడా ఎవరో కామెంట్ అదే చెప్పారు, సన్నగా ఉన్నాయి మళ్ళీ నాటేయండి అని. అదే చేస్తాను ఆల్రెడీ. ఓకే, సో కొత్త ఉల్లిపాయల ఒకటి యాక్చువల్లీ ఇవి యూస్ చేసుకుంటానికి ఏదో ఒక సాకు. అండ్ వాళ్ళు కలిసి వచ్చింది, ఎందుకంటే ఎక్కువ కూరగాయలు లేవు కదా కొయ్యటానికి ఇవాళ, అందుకుని. ఓకే, అండ్ ఇవి మన మొక్కలకి, దీనికి వేద్దాం గులాబీ మొక్కకి. ఓకే, మా ఆడియన్స్ అండ్ రెడీగా ఉన్నారు ఈ బుడ్డోళ్ళు కూడా. ఈ కొత్త ఉల్లిపాయలు ఘాటుగా ఉన్నాయండి అండ్ కొయ్యటానికి జారుతున్నాయి. నాకు కత్తిపీట ఎక్కువ అలవాటు నైఫ్ కన్నా. కొత్త ఉల్లిపాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు లాస్ట్ వీకేనా హార్వెస్ట్ చేసాం, 1 వీక్ ఓల్డ్. ఆ స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నా కూడా మనం వేసుకోవచ్చు.
పడిపోతావు పడిపోతావు.
కొత్తిమీర మర్చిపోయాను నిశాంత్, కొత్తిమీర కోసుకొస్తాను అంతలోకి. ఈ కొత్త ఉల్లిపాయలు కదా, ఇవి సాగుతూ జారిపోతున్నాయి. ఎన్ని పడతాయమ్మా?
వెయ్యమ్మా సరే, కారం ఉండాలి బాబు.
నైఫ్ వంకర వంకర వస్తుంది,
పిండిలో వేసి పిసికేస్తే చక్కగా వస్తుంది.
మర్చిపోయాం పళ్ళు.
వేసేసి పిసికేయాలి.
నువ్వు చేతి మీకు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసేస్తాను, అల్లరి చేస్తున్నారు కదా, వేసేనా? ఉప్పు, కొంచెం జీలకర్ర, వాము, కారం, పసుపు ఇంటి దగ్గర రెండు కలిపేసి తీసుకొచ్చాము, వేరే బాక్స్ కాకుండా. కొంచెం సోడా ఉప్పు కూడా వేద్దామా? ఉప్పు కొంచెం, ఇవాళ మీ గోబ గుయ్యం అనిపిస్తాను. వేసేనా?
ఉండవే.
అల్లరి చేస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు ఉన్న పకోడీలు పెడతాను మీకు.
అవి కూడా వేసి.
వామాకు మాకు వంకాయలు కూడా తెమ్మంది మా అమ్మ, 2 వంకాయలు. ఓకే, సో ఇవాళ ఫ్రెష్గా అన్నీ కోసుకుని ఎంజాయ్ చేద్దాం. అండ్ ఇక్కడ ఇంకా కొంచెం తోటకూర కాడలు కూడా ఉన్నాయండి. తోటకూర కొంచెం ఇవి కూడా అన్నీ గ్రీన్ పకోడీ అయిపోతుంది అన్నమాట. ఈ బాక్స్ అండి, ఇది లాస్ట్ టైము కట్ చేసాము, అదేనా? 2 ఆకుల. మా అమ్మకి ఇవి నచ్చవు. ఓకే, 4 ఈ ఆకులు కూడా ఇవ్వా? మునగాకులు మునగాకులు
తీసావా?
ఇవ్వు, లేతవే ఇవ్వు, ముదురు ఆకులు వద్దు. సో ఇవాళ అనుకోకుండా అన్ని ఆకుకూరలు,
చాలు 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 చాలు.
చామాకులు, తోటకూర, మునగాకు. ఇది ఒకసారి కడిగేద్దాం.
నీళ్ళు కావాలా? మనం తెచ్చినవి ఉన్నాయిగా. కొత్తిమీర. నేను హార్వెస్ట్ మానేసి పకోడీలు వేసుకుంటున్నాను. అయినా ఎక్కువ లేవులేండి, దొండకాయలు అవి ఏవో కనపడుతున్నాయి అంతే. గిన్నె మర్చిపోయా, పెద్దది కొంచెం.
కొంచెం.
వేడి నూనె.
చాలు చాలు చాలు.
బియ్యపిండి ఒక 2 స్పూన్లు వేద్దాం.
చాలు చాలు.
శనగపిండి సరిపోద్దాం.
చాలు చాలు. ఈ వాటర్ అక్కర్లే, ఇది దీనికే సరిపోదు.
నీరు ఉంటుందిగా ఆకుకూరలో. ఇది చిన్న గిన్నె తెచ్చుకోవటం వల్ల ఇబ్బంది అవుతుంది. ఇందులో వేసామా? బోల్డ్ వాటర్ వస్తుంది, అసలు వాటర్ వేయలేదు, అన్నీ మనం లీవ్స్ వేసాం కాబట్టి ఇందులో వేసామమ్మా. ఓకే,
ఇది మార్చరమ్మా.
వెళ్తుంది అది.
గరిటె ఎక్కడ ఉంది?
కింద వరకా? సగానికి తీయండి అది. ఫస్ట్ పకోడీలు ఎవరికి కావాలి? కూర్చోండి లైన్గా, వచ్చేస్తున్నాను.
అవి తీసి అందులో కాకూడదు.
ఇవాళ మామూలుగా మేము చేసే వీడియోలాగా కాకుండా, వంట వీడియోలాగా కాకుండా హడావిడిగా లైక్ ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వండుకు తింటాం చూసారా, ఎవరి పనిలో వాళ్ళు, ఎవరు I mean ఎవరి కాంట్రిబ్యూషన్ వాళ్ళు చేస్తాం చూసారా ఏదన్నా ఈవెంట్స్లో, అలా ఉంది వ్యవహారం. ఈ వేడివేడిగా తింటేనే బాగుంటాయండి. ఒకసారి దేవుడికి పెట్టేసి వీళ్ళు వెయిటింగ్ ఈ బుడ్డోళ్ళు. చాలా బాగుందండి. శనగపిండి ఎక్కువ వేయలేదు మనం, ఓన్లీ లీఫీ వెజిటేబుల్సే కదా, అంటే ఆకుకూరలే, ఆకులే వేసాం.
తగ్గుతుందిరా.
బాగుంది. దొండకాయలు ఇవి లావు, ఇవి చాలా బరువు ఉంటున్నాయండి. అంటే వెయిట్ ప్రకారం చాలా ఎక్కువ బరువు వస్తున్నాయి. అండ్ ఆ బరువు వల్లే తెలుస్తుంది. ఇంకా అలా పైన తగిలించాలి. దొండకాయలు ఇది కూడా మెత్తగానే ఉంది. ఇంకోండి చూసారా అంతలా మెత్తగా ఉందో. కాకరకాయలు ఇలాగ మామూలుగా మనం ఓవరాల్గా చూస్తే అసలు ఏం కనపడవండి, ఒకటొకటి ఎతికితే దొరుకుతాయి మాట, బయటకు వస్తాయి. వంకాయలు ఇవాళ వంకాయలు బాగానే వచ్చినాయి. వేరే కూరగాయలు లేవు కదా, పాపం అవి కొంచెం ఇంప్రూవ్ అవ్వాలనిపిస్తుందేమో వాటికి. గోంగూర మొన్న కొంచెం తిని చేసాం కదా, ఇవాళ కూడా చేస్తాను. గోంగూర కూడా ఈ ముక్క ఉడతలకే వదిలేసాం, కానీ ఉండిపోయినాయి ఇంకా. ఇగోండి కింద మీద రాలిపోతున్నాయి.
ఇవి వాటికి ఎక్సెస్ అయినాయి, ఎక్కువ కాపు ఉండటం వల్ల. ఇదిగోండి టమాటోస్ అయితే బాగా తింటున్నాయి ఉడతలు. జాంకాయలు పోయిన వారం షార్ట్ పెట్టాను చూసారా, ఎన్ని కాయలు ఉండేవో. ఇంకా ఇవాళ పైన తప్పితే ఒక 4-5 కాయలు తప్పించి ఇంకా లేవండి. దేవుడు చెప్తున్నాడు కదా, రోజు వచ్చి చిలకలు రోజు కింద మీద కొరికి పడేస్తున్నాయి అమ్మ. కింద ముళ్ళు ఉన్నాయి చూసుకుని పోయి. ఇక్కడ మల్బరీస్ ఉన్నాయండి. మల్బరీస్ ప్రూన్ చేసినాక బాగానే వస్తున్నాయి. అండ్ పైకి ఎక్కించినాక ఈ చెర్రీ టమాటోస్ కూడా కొంచెం సైజు పెరిగాయి. ఉన్నాయా టమాటాలు? ఇవి రెడ్ కూడా కోసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం వచ్చేటప్పటికి ఉండవు. అండ్ వీళ్ళు కూడా పెద్ద తినరండి, దేవుడు వాళ్ళు కూడా పిల్లలు వాళ్ళ నాన్నకి ఇచ్చేస్తారు, వాళ్ళకి నచ్చలా. ఇంకా అక్కడ ఇగో ఇవి చూడండి ఎన్ని వచ్చినాయో. అటు పిందులు అయితే బాగానే ఉన్నాయి. చెర్రీ టమాటాస్ చూడండి పెద్ద సైజ్ అయినాయి. అయితే కింద నుంచి తీసి చెట్టు మీద వేసాం కదా, నెక్స్ట్ వీక్కి మారిపోతాయని, అంటే కింద రాలిపోతాయని పుల్లగా ఉన్నాయి. ఇంటి దగ్గర అయితే పుల్ల పుల్లగా ఉన్నాయి, ఉసిరికాయల్లో ఉన్నాయి. పుల్లగా తినే వాళ్ళకి బాగుంటాయి, ఉప్పు కారం వాళ్ళు వేసుకుని తినే వాళ్ళకి నచ్చుతాయి. ఇదిగోండి రా బుడ్డి, రండి రండి తినండి, మళ్ళీ తినండి.
మీ చెల్లికి కూడా పట్టుకెళ్ళండి.
ఇందా. తీసుకో, కింద చేయబెట్టు చేయబెట్టు. నువ్వు రావే. తినేసినా మళ్ళీ తిందాం. మళ్ళీ అమ్మమ్మ వేస్తున్నారు కదా. రండి మీరు కూడా. దేవుడు ఇంక చేతులు కడిగేసుకో. గ్రీన్ పకోడీ.
గ్రీన్ పకోడీ.
ఆకుకూరలు.
బాగుందా?
ఇదండి వాళ్ళ వీడియో. వాళ్ళ ఫామ్లో సరదాగా ఆకుకూరలన్నిటితో పకోడీ వేసుకుని తింటున్నాము. అండ్ ఇవి కొంచెం వచ్చిన కూరగాయలు. ఇవాళ ఏమేమి వచ్చినాయి అంటే పువ్వులు, కొంచెం టమాటోస్, కొత్తిమీర, నేతిబీరకాయలు, కరివేపాకు, వంకాయలు, దొండకాయలు, కాకరకాయలు, జామకాయలు, గోంగూర. ఓకే, సో కొంచెం వచ్చినాయండి, బట్ నో ప్రాబ్లం. ఒక వాయి ఉంది, అది ఇండక్షన్ స్టవ్ వల్ల ఎంత స్లోగా అవుతుందో. మేము బయట పొయ్యి అన్నా పెట్టేసుకోవాల్సింది అనిపిస్తుంది, చాలా స్లోగా మంట రావట్లేదు. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. సరదాగా మేము ఎంజాయ్ చేస్తున్నాము. ఆ వీడియో మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాము. ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy garden. లోకా సంస్థ సుఖినో. <laughs> మరే ఎలా ఉందిరా పకోడీ? బాగుందా? అన్నీ బాగుందే.
నీకు బాగుందా? నిజం చెప్పు.
అది గట్టిగా ఉందా మెత్తగా ఉందా చెప్పు.
అది రెండు పచ్చిమిరపకాయలు పెట్టండి.